Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu. Hi అండి, అందరికీ నమస్కారం. ఏంటి బొమ్మల కొలువు అనుకుంటున్నారండి? మా ఊర్లో జాతర సందర్భంగా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నానండి. ఆ 3 రోజుల నుంచి ఇల్లు క్లీనింగ్లు అవి అయిపోయినాయి. ఈరోజు ఇంకా దేవుని శుభ్రం చేస్తున్నానండి. అంటే దేవుడి క్లీనింగ్ అనమాట. దేవుని మందిరం అది క్లీనింగు, దేవుని కడగడం ఇవన్నీ చేస్తున్నానండి. అంటే నేను పనులన్నీ అయిపోయిన తర్వాతే దేవుడి మందిరం క్లీన్ చేస్తానండి. ఆ విధంగా ఈరోజైతే ఈ పని పెట్టుకున్నాను. ముందు దేవుడి మందిరం అయితే నాది ఇలా ఉందండి. నా దేవుడి మందిరం చాలా సింపుల్గా ఉంటుందండి. ఎందుకంటే నాకు పని ఎక్కువ చేసుకోవడం ఇష్టం ఉండదండి. ఏదైనా సింపుల్గా పెట్టుకుంటాను. అందు గురించి నాది చాలా సింపుల్గానే ఉంటుందండి. ఈ విధంగా చిన్న చిన్న ఫోటోలు అనమాట అండి. అవన్నీ కూడా ముందు తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ని తడి చేసుకుని ముందు లోపల గూడు అవన్నీ కూడా శుభ్రం చేసేస్తానండి. చేసి ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. అంటే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుద్దా అంటే ఉపయోగపడకపోవచ్చు, ఉపయోగపడచ్చండి, నాకు తెలీదు. ఏదో సరదాగా తీసానండి నిజంగా చెప్పాలంటే వ్లాగ్ కింద అంతే. ఎవరికైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అయితే నేను ఇలాగా ముందు బట్ట పెట్టి తుడిచేసుకుంటానండి. తుడిచి మళ్ళీ పొడి బట్టతో తుడిచేస్తాను. తర్వాత ఏం చేస్తానంటే పేపర్స్ వేస్తానండి. ఆ పేపర్స్ కూడా ఏం చేస్తానంటే చూసుకుంటాను. అంటే పాజిటివ్గా ఉన్న మ్యాటర్స్ మాత్రమే అందులో వేస్తానండి. నెగిటివ్ మ్యాటర్స్ ఉన్నవి అందులో ఎందుకులే అనిపిస్తుంది. అంటే పాజిటివ్గా మాట్లాడే మాట కానీ, పాజిటివ్గా చేసే పని కానీ ఏదైనా సరే మనకు ఒక ఎనర్జీని ఇస్తుందండి. ఆ నెగిటివ్ టాక్స్ కానీ, నెగిటివ్ రాతలు కానీ అవి అంత మంచిది కాదని వీలైనంత వరకు చెక్ చేసుకుంటాను. పాజిటివ్గా అంటే ఎవరో చనిపోయారు, లేకపోతే యాక్సిడెంట్ అయింది, ఇలాంటివన్నీ కూడా ఉంటే కొంచెం అవాయిడ్ చేయడానికి చూస్తాను. అంతర్యామి అలాంటి వాటినే అందులో వేస్తూ ఉంటానండి. ఇలా ముందుగా నేను ఏం చేస్తానంటే ఇలా తుడుచుకున్న తర్వాత అండి పసుపుతో పద్మ ముగ్గు పెట్టి తర్వాత కుంకుమ చల్లుతానండి అందులో. ఎందుకంటే మనకి ఇలా పసుపు వేసినప్పుడు అండి చీమలు దరిచేరవంటండి. అంటే చీమలు చనిపోవు, కానీ పసుపు వేసినప్పుడు ఆ ఘాటుకి కానీ ఆ పసుపు స్మెల్కి కానీ చీమలు దగ్గరికి రావంటండి. నా గూట్లోకి ఎప్పుడు కూడా ఆ చీమలు అనేవి రావండి. ఎందుకంటే కారణం ఇదే అనమాట. మనం ప్రసాదాలు అవి పెడతాం కదండి, సహజంగా అవి చేరిపోతాయి. కానీ అలాంటి దగ్గరికి వెళ్ళి గమాక్స్నో లేకపోతే లక్ష్మణరేఖో గీస్తే అవి చనిపోతాయి కదండి. అంటే దేవుడి మందిరంలో మనం అలాంటి పనులు చేయడం కూడా కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. సహజంగా చీమలను దూరం చేయాలంటే ఎప్పుడైనా సరే మీరు ఒకటి గమనించండి, అవి చనిపోకుండా వాటిని దూరం చేయాలంటే ఆ చీమలు ఉన్న చోట పసుపుని వెళ్ళి జల్లితే అవి దూరంగా పారిపోతాయండి. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయండి. అలాగే నేను ముందుగా అలా పేపర్లు వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగా దేవుడి ఫోటోల్ని మొత్తం కూడా ఇలా వేరే క్లాత్ తీసుకునండి, ఒకవైపు తడి చేసుకుని మొత్తం తుడిచి మళ్ళీ తర్వాత పొడిబడితో తుడిచేస్తున్నానండి. అంటే ఈ ఫొటోస్ని వాటినినండి మొత్తం నీటిలో ముంచేసామనుకోండి, మనకి మనం మామూలుగా పాలరాతి అవి కడిగినప్పుడు చక్కగా ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేయొచ్చు. కానీ వీటిని ఇలా చేసామనుకోండి ఎందుకు పనికిరావండి, చెదపట్టేస్తాయి. కాబట్టి కొన్ని వీటిని ఎలా చేయాలో అలాగే చేయాలండి. మన చేదస్తం ఎక్కువైపోయి చేసామంటే మాత్రం అవి పాడైపోతాయి. ఏదైనా సరే ఒక వస్తువు కొనుక్కున్నామంటే దాన్ని మళ్ళీ మళ్ళీ ఎక్కువ సంవత్సరాలు లాంగ్ రన్గా యూస్ చేసేలాగా మనం ఎప్పుడు కూడా చూసుకోవాలండి, అది బెటరు. ఇలా కొనుక్కుని అలా పడేయడం కంటే. వినాయకుడికి నేను ఈ విధంగా చూడండి, ముందు గంధం బొట్లు పెట్టి తర్వాత కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ముందు ఏదైనా సరే వినాయకుడు గైరమ్మ, మాకు వినాయకుడు గైరమ్మ ఉంటారండి. ముందు అలా పెట్టేసుకుని తర్వాత ఫోటోలన్నిటికి కూడా గంధం బొట్టు. ముందు ఏం చేస్తానంటేనండి నేను అన్నిటికీ గంధం బొట్లు పెట్టుకుంటే వెళ్ళిపోతాను. తర్వాత మళ్ళీ అన్నిటికీ కుంకుమ బొట్టు పెడతానండి. ఎందుకంటే గంధం బొట్టు పెట్టి మళ్ళీ అదే చేత కుంకుమ బొట్టు పెడితే ఆ కుంకుమ సరిగా అంటుకోదండి. అంటే చిన్న చిన్న టిప్స్ అండి ఇవి అంతే. మనం గంధం బొట్టు పెట్టి వెంటనే కుంకుమలో ముంచితే ఆ కుంకుమ ఆ గంధానికి అంటిపోయి మళ్ళీ దానికి అంటుకొని అంటదండి. అందు గురించి శ్రీరామనవమి రామ పరివారానికి అందరికీ బొట్లు పెట్టేస్తారండి. మరి అదేంటో నాకు ఆ ఒక్కదానికి మాత్రం మిగిలిన ఫొటోస్కి అన్నిటికీ ఒక్కచోటే బొట్టు పెడతాను, కానీ రామ పరివారానికి ఎప్పుడు అనుకుంటాను ఇదేం చేదస్తాం ఎందుకు ఇన్ని బొట్లు అనుకుంటాను. కానీ మళ్ళీ ఒప్పదండి ఏంటో. ఎప్పుడైనా ఒక పని మనకు అలవాటైందనుకోండి అలాగే చెయ్యాలనిపిస్తుంది అనుకుంటా మనకి. అంటే దేవుడు ఇలా చేస్తే భక్తి వచ్చేస్తుందేమో, అంటే ఇలా చేస్తే మనకి పుణ్యం వచ్చేస్తుందేమో అని కాదండి. ఏంటో మరి అలవాటైన పనిలో అలా చేసుకుంటూ వెళ్ళిపోతామండి. నిజంగా మనం ప్రకృతికి హాని చేయకుండా మనుషుల్ని సేవా దృక్పథంతో చూస్తూ ఇలా చేయడమే మనకి భక్తి అండి. అసలు నిజంగా చెప్పాలంటే భగవంతుడు మెచ్చుకుంటాడు. మనం చేసే పూజలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఒక క్రమశిక్షణ అలవడడానికి, ఒక దేవుడు ఉన్నాడని పిల్లలకు కూడా తెలియపరచడానికి, ఒక శక్తి ఉంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదో ఉంది అని తెలియపరచడానికి మనం ఈ పూజలు ఇవన్నీ కూడా చేస్తామండి. మనకి పుణ్యం వస్తుంది కానీ వీటి వల్ల మోక్షం అయితే రాదండి. మనకి మోక్షం రావాలంటే మనసుని నిర్మలంగా ఉంచుకోవాలి, మెడిటేషన్ చేయాలి. తర్వాత మా మనుషుల్ని సోదరభావంగా చూడాలండి, సేవాభావంతో చూడాలి. మానవ సేవే మాధవ సేవ అంటారు, ఆ విధంగా చూడాలి. ప్రకృతిని హాని చేయకుండా చూసుకోవాలండి. పంచభూతాలు సహకరిస్తాయండి అప్పుడు. అంతేగాని అంటే పూజలు చేయొద్దని నేను చెప్పట్లేదు, చేసుకోవచ్చండి. అంటే నేను ఒకప్పుడు కూడా ఏంటో చాదస్తంగా చేసేదాన్నండి ప్రతిదీని. ఇక్కడ చూడండి, నేను నా దేవుడి మందిరం చిన్నగా ఉంటుంది కదండి, ప్రసాదాలు అవి పెట్టుకున్నప్పుడు తీసుకోవడానికి ఇలా చిన్న ఏర్పాటు చేసుకున్నానండి. దానికి కూడా పేపర్ వేసుకుంటాను అనమాట. అంటే చిన్నది కదండి దేవుడి మందిరం, అందు గురించి ఆ ప్రసాదాలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి. భగవద్గీత అండి, మన భగవద్గీతను కూడా నేను ఇలాగా దేవుడి మందిరంలో పెట్టుకుంటాను. నిజానికి భగవద్గీత దేవుడి మందిరంలో పెట్టుకునే వస్తువు కాదండి.
మనం అసలు జీవితం అనేది ఎలా గడపాలి, అసలు అందులోది అన్నీ మొత్తం రాసి ఉంటుందండి. మనకు డిప్రెషన్ కూడా రాదు ఆ భగవద్గీత చదివినప్పుడు. అది మనం ఆచరిస్తే చాలండి. అసలు ఓన్లీ మన లోపల దాచుకోవడానికి అయితే మాత్రం కాదు, ఏదో ఒక వారం ఒక రోజు పెట్టుకుని అది చదువుకోవాలండి. నేను అనుకుంటాను ఎప్పుడన్నా మొదలు పెడతాను, మళ్ళీ డిస్కంటిన్యూ చేస్తూ ఉంటాను. కానీ నిజానికి మనం అందరం కూడా అందులో ఉన్న సారాంశాన్ని మనం అందరం కూడా గ్రహించాలండి. తర్వాత ఇది ఇంకొక భగవద్గీత అండి, అంటే పెద్ద భగవద్గీత ఎవరో గిఫ్ట్గా ఇచ్చారండి దీన్ని. చాలా బాగుంటుంది అసలు. దీన్ని లోపల అలాగా ఎందుకు అలా దాచుకోవడం అనిపించిందండి, పెద్దదనమాట. అయితే అప్పుడు ఏం చేశానంటే ఏదో ఏదో గుర్రం నాణ్యం దొరికితే గుర్రం కొన్నారో ఏదో అంటారు కదండి, ఆ విధంగా నేను ఈ భగవద్గీత గురించి ఒక పీట, దాని మీద మళ్ళీ ఆ బుక్ పెట్టుకోవడానికి ఒకటి అలా కొనండి, మ్యాచింగ్ లాగా అలా పెట్టాను అనమాట. అంటే దేవుడి దగ్గర ఒక పాజిటివ్గా అనిపిస్తుంది కదండి, లోపల దాచుకోవడం వల్ల ప్రయోజనం ఏముందని సరదాగా దేవుడి మందిరం దగ్గర అలాగా నేను మంచిగా పెట్టుకున్నానండి. ఆ విధంగా దీన్ని కూడా clean చేస్తున్నాను అనమాట. అంటే మనకి ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడానండి భగవంతుడు దగ్గరికి, అంటే భగవంతుడు అనేవాడు ఉన్నాడు అని తెలుసుకోవడానికి ఒక మార్గాలు మాత్రమేనండి ఇవి. అంతేగాని నిజానికి మనం మెడిటేషన్ ద్వారానే భగవంతుని చేరుకోగలం. ఇక్కడ మా అపార్ట్మెంట్ బయట కూడా కడిగేస్తున్నారండి. నేను ఈ లోపల clean చేస్తున్నాను, వాళ్ళు బయట కూడా కడుగుతున్నారు. అప్పుడు ఒక బకెట్ వాటర్ ఇమ్మన్నారండి. అంటే అంతేనండి, అపార్ట్మెంట్ కడిగేటప్పుడు ఆ ఎదురుగా ఉన్న వాళ్ళని బకెట్ బకెట్ వాటర్ ఇమ్మంటారు. వాళ్ళు కిందకెళ్ళి తెచ్చుకోవాలంటే కష్టం కదండి. ఆ వాటర్ ఇచ్చాను, వాళ్ళు కూడా clean చేసేసారు. సరేనండి, లోపల క్లీనింగ్ అయిపోయింది, బయట కూడా అయిపోతుందని అనుకున్నాను అనమాట. ఆ విధంగా పైన కూడా నాకు వినాయకుడు అది కూడా ఎవరో గిఫ్ట్ చేశారండి. ఆ వినాయకుడిది పైన పెట్టుకున్నాను, దానికి కూడా బొట్లు పెట్టుకున్నాను. అలాగే ఇందాక మీకు చూపించాను కదండి బొమ్మల కొలువులా ఉంది, అవన్నీ కూడా ఇక్కడవేనండి. అవన్నీ కూడా తెచ్చి మళ్ళీ రీప్లేస్ చేస్తున్నానండి. తెచ్చి వాటికి కూడా బొట్లు పెట్టుకుంటాను. అంటే వాటికి బొట్లు పెడితే ఏంటి అంటే ఏదో సరదాగానండి అంతే. అంటే ఎవరి ఇల్లు కానీ లేకపోతే దేవుడు మందిరం కానీ ఇలా చేస్తే ఇలా చెయ్యాలి, ఇలా చేస్తే ఏదో తేడా వచ్చేస్తుంది, అలా చేస్తే ఏదో తేడా వచ్చేస్తుంది, ఇవన్నీ ఏమి ఉండవండి. మనసుని నిర్మలంగా ఉంచుకుని మన మనసుకు నచ్చినట్టు ఎలా అయితే అలా చేసుకోవచ్చండి. నేను రోజు పూజలు చేసేస్తానా అంటే రోజు పూజ కూడా చేయనండి నేను. కానీ మనసు ప్రశాంతంగా ఉండి ఈరోజు నాకు గుడికి వెళ్ళాలనిపించినప్పుడు వెళ్తాను. అంటే శివాలయం రోజే వెళ్ళాలి, శివరాత్రి రోజే వెళ్ళాలి, లేకపోతే ఫలానా రోజే వెళ్ళాలని ఉండదండి. ఆ రోజు చాలా హడావుడిగా ఉంటుంది కాబట్టి ఈ మధ్య అంటే నాలో కొన్ని మార్పులు వచ్చినాయండి. ఒకప్పుడు చేదస్తం నాకు కూడా ఎక్కువగానే ఉండేది, కానీ అది కాదు, మనం మనసు నిర్మలంగా ఉంచుకొని భగవంతుడిని దర్శనం చేసుకోవాలి. అంతేగాని పలానా రోజే వెళ్ళాలని ఏముంది, అందరూ తొక్కేసుకుంటూ ఉంటారు లైన్లో, క్యూల్లో, అంత ప్రయాసపడి వెళ్ళడం కన్నా ప్రశాంతంగా ఉన్న రోజు వెళ్ళి నిర్మలంగా దండం పెట్టుకుని కూడా రావచ్చు అనే ఒక ఉద్దేశంలో కూడా ఉంటానండి.
ఆ లోపలంతా క్లీనింగ్లు అయిపోయినాయండి. తర్వాత తలుపు వేసేసి బయట నాకు వినాయకుడు కలసం ఉంటుందండి, వాటికి కూడా బొట్లు పెట్టుకున్నాను. ఏదో సరదా అండి, అంతే ఆడవాళ్ళకి కదండి నిజంగా చెప్పాలంటే అవన్నీ చేసేసుకుని నీట్గా మురిసిపోతూ ఉంటాం కదండి మనం. తర్వాత గడపకు కూడా ఇలాగా క్లీన్ చేసేసి పసుపు రాసి గడపకి, అంటే మనం కలస వేస్తున్నాము కానీ అయినా బొట్టు పెట్టుకుంటాం. తర్వాత నేను లంచ్కి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసినవన్నీ కూడా ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా పెట్టుకున్నానండి టేబుల్ మీద. తర్వాత షాప్కి వెళ్ళాలన్నమాట. ఈరోజు షాప్లో ఎవరు లేరు, మన ఎకో ఫ్రెండ్లీ స్టోరు జాతర గురించి ఎవరో ఒకళ్ళు వస్తారు కదండి, అందు గురించి ఇవన్నీ పెట్టుకుంటున్నాను. తర్వాత అమ్మవారి ఊరేగింపు వచ్చిందండి. నా పనులన్నీ అయ్యి ఇలా షాప్కి వెళ్దాం అనేటప్పటికి అమ్మవారి ఊరేగింపు వచ్చిందండి. గరగలు అలాగే నృత్యాలు అవన్నీ చేసేవాళ్ళు వచ్చారు. తర్వాత గరగలకి నేను పసుపు నీళ్ళు అవి పోసి తర్వాత బియ్యం అది ఇస్తారు కదండి, అది చేయలేదు, సరే అది చేద్దామని ఆ ప్రక్రియకి కిందకి వచ్చానండి. వచ్చినప్పుడు ఇలాగ ఊరేగింపు వచ్చిందనమాట అండి. ఈ విషయాలన్నీ కూడా రేపటి వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే చాలా లెంత్ అయిపోద్ది కదండి, ఇందులోనే చూపిస్తా, అందు గురించి రేపు మరి ఇంకొక వీడియోలో చూపిస్తానండి, చూడండి.